పౌర్ణమినాడు ఈ ఒక్క పని చేయండి. అప్పుల బాధలు తీర్చే ఉసిరి దీపం. ఉసిరి దీపాన్ని ఎలా వెలిగించాలి? ఎప్పుడు వెలిగించాలి? పూజలో ఎలాంటి పొరపాట్లు చేయకూడదు? Kartika Pournami రోజున ఉసిరి దీపం వెలిగించడం అత్యంత శుభప్రదం. ఉసిరి చెట్టు విష్ణుమూర్తి స్వరూపం, దీపం లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనది. అందుకే ఈ దీపారాధన ధనం, ఆరోగ్యం ఇస్తుంది. ఈ దీపం వెలిగించటం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో ధన స్థిరత్వం ఉంటుంది. దీర్ఘకాలంగా వెంటాడుతున్న అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు దూరమవుతాయి. ఉసిరి దీపం ఆయుష్, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. అలాగే జాతకంలోని గ్రహ దోషాలు, పితృ దోషాలు తొలగిపోతాయి. సకల పాపాలు హరిస్తాయి. ఉసిరి దీపం విధానం: పౌర్ణమి రోజు సాయంకాలం ఈ దీపాన్ని వెలిగించాలి. ఉసిరి సిద్ధం. పూజకు 2 తాజా ఉసిరికాయలు తీసుకోండి. వాటిని శుభ్రంగా కడగాలి. వాటిని మధ్యలో కోసి లోపలి గుజ్జును తీసేసి గిన్నెలా తయారు చేయాలి. దీపారాధన: ఈ ఉసిరి గిన్నెల్లో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోయాలి. కొత్త దూది వత్తిని ఆ నూనెలో ముంచి ఉసిరి గిన్నెల్లో వేసి దీపం వెలిగించండి. స్థానం: ఈ దీపాన్ని పూజా మందిరం ముందు లేదా తులసి కోట దగ్గర పెట్టి పూజ చేయాలి. తులసి కోట ముందు దీపం పెడితే విష్ణుమూర్తి ఆశీస్సులు లభిస్తాయి. దీపం ఆరిపోయే వరకు దానిని కదపకుండా చూడండి. పూజ తర్వాత నైవేద్యం సమర్పించి హారతి ఇవ్వండి. చేయకూడని పొరపాట్లు: ఉసిరి దీపం వెలిగించేటప్పుడు ఈ తప్పులు చేయకూడదు. పగిలిన ఉసిరి, పొరపాటున కూడా పగిలిన, దెబ్బతిన్న లేదా పురుగులు పట్టిన ఉసిరికాయలు వాడకూడదు. తాజా ఉసిరిని మాత్రమే ఉపయోగించాలి. పువ్వొత్తిని నిలబెట్టేందుకు ఉసిరికాయను పైన కట్ చేయడం వంటివి చేయడం అపరాధం అని గుర్తించగలరు. దీపాన్ని కదపడం: దీపం వెలిగించాక అది పూర్తిగా ఆరిపోయే వరకు దానిని ఎట్టి పరిస్థితుల్లో కదపవద్దు. మధ్యలో ఆర్పకూడదు. విసర్జన: దీపం పెట్టిన తర్వాత ఉసిరిని చెత్తబుట్టలో వేయకూడదు. మరుసటి రోజు ఉదయమే దానిని తీసుకుని శుభ్రమైన నదిలో, పారే నీటిలో లేదా మట్టిలో విసర్జించండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.